మీరు చెప్పినట్టుగా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ రేమత్నగర్ వాళ్ళ బోరబోండూసుఫ్గూడోల్లా ఉన్నారు ఎక్కువ నగరా మొత్తం బోరబండ కూడా ఉన్నారా ఎర్రగడ్డ ఎవరైనా ఉన్నారా అంతా జుబ్లీ వాళ్ళేనా మీరు హైదరాబాద్లో హైదరాబాద్లో పోయినసారి కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన కాకమ్మ కథలు ఇన్లేదు అప్పుడు కూడా మీరు దయతోని మీ ఆశీర్వాదంతో అప్పుడు కూడా కేసీఆర్ఐ రావాలని చెప్పి మీరు ఓటేషన్ కానీ ఊర్లల్లో వీళ్ళు చూపెట్టిన ఆశకు వీళ్ళు పెట్టిన వీళ్ళు చెప్పిన మాటలకు కొంతమంది జిల్లాలలో నమ్మి మోసపోయి అలా బాధపడతా ఉన్నారు మీరు మాత్రం ఎన్నడూ నమ్మలేదు నమ్మకుండా మొత్తం ఔటర్ రింగ్ రోడ్ లోపల మొత్తం ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వకుండా గెలిపించినందుకు ముందుగా మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు హృదయపూర్వకంగా నమస్కారాలు మరి రెండేళ్లల్లో ఏం మారింది కాంగ్రెస్ ఏమైనా మంచి పని జరిగిందా అంటే నాకంటే బాగా మీకే తెలుసు ఒక్క మంచి పని చేయలేదు లేకపోగా ఇంకా మీదికెళ్ళి ఇల్లు గులగొట్టుడు గలీజ్ గలీజ్ పనులు చేసుడు వాళ్ళ సొంత ఆస్తులు పెంచుకున్న తందుకు మంత్రులు ముఖ్యమంత్రి గల్లాలు బట్టి కొట్టుకున్నాడు తప్ప చేసిన ఒక్క మంచి పని కూడా రెండు నెలలు లేదు ఒక్కటంటే ఒకటి డబల్ బెడ్రూమ్ ఇన్లు కేసీఆర్ గారు లక్ష కట్టిస్తే మీ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి అందులో నాలుగు వేల ఇండ్లు ఆనాడు ఇవ్వడం జరిగింది ఈసారి కూడా మరొక నాలుగైదు వేల ఇండ్లు ఇవ్వాలనే ఒక ఆలోచనతో కేసీఆర్ గారు ఉండే కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక రెండేళ్ళు అయిపోయింది రెండేళ్ళల్లో ఒక్క ఇల్లు కట్టలేదు ఒక్క రూపాయి శాంక్షన్ చేయలేదు ఒక్క గరీబోనికి కూడా కొత్తగా ఒక్క స్కీమ్ పెట్టలేదు ఏమన్నా మాట్లాడితే ఆ ఫ్రీ బస్సు పెట్టినాం కదా అంటారు ఇక ఫ్రీ బస్ కథ ఏందో నాకంటే మా ఆడబిడ్డలకు తెలుసు ఆడోళ్ళకి ఫ్రీ అట మొగోళ్ళకు డబల్ రేట్ అట ఇక గదేం ఫ్రీ బస్సు నాకే అర్థం కాదు ఆడోళ్ళకేమో ఫ్రీ అట మళ్ళీ మీ ఇంట్లో ఉండే మగవాళ్ళకి మాత్రం డబల్ టికెట్ దాంతో ఏం లాభం ఉంటుంది కుడి శాతం ఇచ్చినట్టు ఎడమ శాతం గుంజుకున్నట్టు కాబట్టి అది తప్ప చేసిందేం లేదు కొత్త కథ చెప్తున్నారు జూబ్లీ కాంగ్రెస్ గెలిస్తేనే డెవలప్మెంట్ అవుతుంది అని మాట్లాడుతారు మీకు కొద్దిగా పక్కకు ఎక్కువ దూరం లేదు ఒక నాలుగు కిలోమీటర్ల అవతలకి సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఉన్నది కంటోన్మెంట్లో సంవత్సరం మన కిందట అక్కడ మన ఎమ్మెల్యే గారు చచ్చిపోయింది అక్కడ మన లాసియా నందిత చచ్చిపోతే అక్కడ ఎలక్షన్ వచ్చింది అప్పుడు పార్లమెంట్ అప్పుడు అక్కడ కూడా ఇటువంటి కథలే చెప్పిండ్రు ఆరు వేల డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పిండు ఒక మంత్రి ఇంకొక ఆయననేమో వెయ్యి కోట్లు ఇస్తా అని చెప్పిండు మీ అందరు నేను అడుగుతున్నాను జర్ర అవతలకి జర్రంత అవతలకి మీ దోస్తులు ఉంటారు మీ చుట్టాలు ఉంటారు కాదంటే మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కొద్ది అవతలకి ఎక్కువ దూరం లేదు రెండు మూడు కిలోమీటర్లు అవతలకి ఒక్కసారి కంటోన్మెంట్లను అడుగురి గెలిచి డబ్బల ఓట్లు పడ్డాక ఈరోజు వరకు రూపాయి శాంక్షన్ అయిందా ఒక్కసారి అక్కడ ఉన్న వాళ్ళని అడగండి దాన్ని బట్టే మీకు మొత్తం ముచ్చట అర్థమైపోతుంది కాంగ్రెస్ వాళ్ళకి తెలిసింది ఒకటే ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్న ఓడ్డుకెక్కినాక బోడమల్లన్న ఓడ్డుకెక్కాలే ఇక తర్వాత జంపు కొట్టాలి మళ్ళీ ఇవ్వడు గనబడాడు ఒకటి యాద పెట్టుకోండి ఇలా గల్లి గల్లి తిరుగుతుండు పొన్న ప్రభాకరు తుమల నాగేశ్వరరావు వివేకు ఇంకొక ఇద్దరు ముగ్గురు జమైన్ ఈ ఏ ఒక్కరు కూడా రేపు జూబ్లీహిల్స్ ఎలక్షన్ పంద్రా నవంబర్ తర్వాత ఒక్కరు కూడా కనబడరు మళ్ళా కనబడేది గిదే శ్రీనివాస్ యాదవ్ గిదే కేటీఆర్ గదే మాగంటి సునీతమ్మ తప్ప ఒక్కళ్ళు కూడా మళ్ళా మీకు గనులవాడరు బీఆర్ఎస్ వాళ్ళు తప్ప ఒక్కళ్ళు కూడా గనులపడరు మీరు కార్పొరేటర్ ఎన్నికల్లో గెలిపించింది బీఆర్ఎస్ని ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిపించింది బీఆర్ఎస్ను మీ అందరికీ మాటిస్తున్నాం మీరు చెప్పిన హా విషయాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంకా కొన్ని ఉన్నాయి ఇప్పియమన్నారు కొట్లాడి అవి కేసీఆర్ కట్టిన ఇల్లు గల్ల పట్టుకొని కాంగ్రెస్ వల్ల గల్ల పట్టుకొని అవసరమైతే నాడి వీధుల గుంజి మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత మాది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా భయపడే అక్కర్లేదు భయపడే అవసరం లేదు ఎవరి మెహర్బానీ మనకు అవసరం లేదు బరాబర్ ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు ప్రజలే కింగులు కాబట్టి మీరు ఏది కావాలనుకుంటే గది చేయాల్సిందే గవర్నమెంటు వట్టి తీసుకుందాం భయపడే అవసరం లేదు రెండో మాట మీకు నేను చేసే విజ్ఞప్తి మీరు అడిగినారు పల్లా గారు చెప్పినారు గురుకులాల్లో సీట్లు అట్లాగే మనకు రాజకీయంగా ప్రాతినిధ్యం ఇవన్నీ కూడా చెప్పినారు తమ్ముడు వెంకటేష్ గారు కార్పొరేటర్గా ఉన్నారు ఇంకొంతమంది కార్పొరేటర్లు కావాలని చెప్పి రాజలక్ష్మి గారు కూడా చెప్పినారు అట్లాగే ఐలమల్లు గారు చెప్పినారు తప్పకుండా భవిష్యత్తులో వడ్డెరలకు రాజకీయంగా ప్రాతినిధ్యం ఇవ్వడానికి అన్ని రకాలుగా పెద్దలు కేసీఆర్ గారితో మాట్లాడి శాయశక్తిలో మా ప్రయత్నం చేస్తాం చివరికి నేను చెప్పేది ఒకటే ఒక్క ముచ్చట ఇవాళ కేసీఆర్ గారు ఎన్నడు కూడా మతం పేరు మీదనో కులం పేరు మీదనో రాజకీయం చేయలే గరీబులను గరీబుల తిరిగి చూసిండు అందరి గరీబుల కడుపు నింపే ప్రయత్నం కేసీఆర్ గారు చేసిరు దోశ ఉన్న పెన్షన్ను దోహజారు చేసిండు కానీ ఎన్నడు కూడా కులం పెట్టో ఇంకోటి పెట్టో ఆ తప్పించే ప్రయత్నం చేయలే ఇలా ఒక మంచి ప్రపోజల్ మీరు పెట్టిరు అన్ని చేతి వృత్తులకి ఇస్తున్నారు యాభై ఏళ్ళకే మాకు కూడా ఇయాలే ఒడ్ర సోదరులకు అన్నారు తప్పకుండా ఆ విషయం కూడా పార్టీలో చర్చించి వచ్చే ఎలక్షన్లు ఎట్లా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు మీకు తెలుసు నాకు తెలుసు అందరికీ ఆ ఆలోచన కూడా తప్పకుండా చేసుకుందాం మీరు మాత్రం పదకొండు తారీఖు నాడు తప్పకుండా మన అభ్యర్థి గోపీనాథ్ భార్య సునీతమ్మను గెలిపించి కేసీఆర్ గారిని మరింత శక్తివంతుని చేసి ఈడికేళ్ళే మొదలైంది కేసీఆర్ మళ్ళీ తిరిగి వస్తుండు తప్పకుండా జుబ్లీల్స్ హిల్స్కి కథ మొదలైంది అన్నట్టు మీ తీర్పు ఉండాలి ఆ సౌండ్ ఢిల్లీలో అయిన వాడాలని చెప్పి మళ్ళీ కోరుతూ పేరు పేరున అందరికి నమస్కారాలు జై తెలంగాణ అందరికీ ధన్యవాదాలు అందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి మొత్తం కూడా ఎవరు కూడా None